టీ ట్వంటీ వరల్డ్ కప్ లో భారత్ పాక్ మ్యాచ్ అంటేనే ఒక హై టెన్షన్. అయితే కొలంబో వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో టీమిండియా సునాయాస విజయం సాధించింది. అందరికీ ఇది సునాయాస విజయంలా కనిపించినా బలమైన పాక్ స్పిన్ వ్యవస్థను ఛేదించి భారత జట్టుకు విజయాన్ని అందించింది మాత్రం కెప్టెన్ సూర్యకుమార్ యాదవే. ఆరంభంలో ఇషాన్ కిషన్ అద్భుత ప్రదర్శన చేసినా ఆ తర్వాత మ్యాచ్ని నిలబెట్టింది భారత జట్టు సారథే. ఈ మ్యాచ్లో సూర్య సైలెంట్ గా ఎలా దెబ్బ కొట్టాడో పాక్ కెప్టెన్ చాలా క్లియర్ గా చెప్పేశాడు. ప్రపంచంలో ఏ జట్టు ఆడలేని విధంగా ఏకంగా ఆరుగురు స్పిన్నర్లతో పాకిస్తాన్ జట్టు బరిలోకి దిగింది. నిజం చెప్పాలంటే పాక్ స్పిన్నర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. కానీ కెప్టెన్ సూర్య ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ తో సీన్ మొత్తం రివర్స్ అయింది. పాకిస్తాన్ మిస్టీరియస్ స్పిన్నర్ ఉస్మాన్ తారిఖ్ అనుకున్న విధంగా వికెట్లు తీయలేకపోయాడు. దీనికి ప్రధాన కారణం సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగే అనడంలో ఎలాంటి డౌట్ లేదు. ఉస్మాన్ తారిఖ్ బౌలింగ్ ను ఎక్కువగా ఎదుర్కొంది సూర్యకుమార్ యాదవే. తిలక్ కాస్త ఇబ్బంది పడినా సూర్య చాలా కాన్ఫిడెంట్ గా ఆడాడు. పరుగులు రావడం తగ్గినా వికెట్లు మాత్రం కోల్పోలేదు. సహనం కోల్పోకుండా ఆడిన సూర్యకుమార్ యాదవ్ ఇరవై తొమ్మిది బంతుల్లో ముప్పై రెండు పరుగులు చేసి పంతొమ్మిదవ ఓవర్ ఆఖర్లో వికెట్ కోల్పోయాడు. అది కూడా భారీ షాట్ కు ప్రయత్నించి వికెట్ చేజార్చుకున్నాడు. పిచ్ గురించి అవగాహన, ఎన్ని పరుగులు చేయాలి, తారీఖును ఎదుర్కోవడానికి ఏం చేయాలి అనే విషయంలో సూర్య ప్రాక్టీస్ సెషన్లో మిగతా బ్యాటర్లకు తారీఖులా బౌలింగ్ చేసి మరీ చూపించాడు. ఇరవై ఓవర్లకు గాను దాదాపు ఐదు ఓవర్లు తనే బ్యాటింగ్ చేయడం, ఇవన్నీ కలిసి పాక్ స్పిన్నర్లు ఏమాత్రం ప్రభావం చూపకుండా చేయగలిగాడు. సూర్య, తిలక్ కలిసి పదిహేనవ ఓవర్ వరకు వికెట్ పడకుండా జాగ్రత్తగా ఆడారు. దీంతో పాక్ స్పిన్నర్లు పొదుపుగా బౌలింగ్ చేయగలిగారే కానీ వికెట్లు తీయలేకపోయారు. ఇది మ్యాచ్ గమనాన్ని మార్చేసింది. పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా సూర్యకుమార్ ప్లానింగ్ పై పరోక్షంగా ప్రశంసలు కురిపించాడు. తామే పిచ్చును సరిగ్గా అర్థం చేసుకోలేదని ఒత్తిడికి గురయ్యామంటూ అంగీకరించాడు. కాసేపు క్రీజ్లో నిలబడి ఉంటే ఫలితం మరోలా ఉండేదంటూ వ్యాఖ్యానించాడు.